Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
కొరిశపాడు మండలంలోని అన్ని ప్రభుత్వ ప్రైమరీ మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులకు విలువల విద్య లైబ్రరీ బుక్స్ వచ్చినట్లు ఎంఈఓ పున్నయ్య శుక్రవారం తెలియజేశారు. వాటిని ఆయా గ్రామాలలోని పాఠశాలలకు పంపించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. విద్యార్థులు ఈ పుస్తకాలను చదివి మంచి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని పున్నయ్య తెలియజేశారు.
నమస్తే. ఎస్ఎస్ఏ నుండి ప్రభుత్వం నుంచి ఇచ్చిన వివిధ రకాల బుక్స్, ముఖ్యంగా విలువల విద్యకు సంబంధించిన బుక్స్ 6 నుంచి 10 తరగతులకి, అలాగే లైబ్రరీ బుక్స్ 6 నుండి 1 నుంచి 10 తరగతుల పుస్తకాలని ఈరోజు మండల స్థాయి నుంచి పాఠశాల స్థాయికి పంపించడం జరుగుతుంది. ఈ పుస్తకాలు విద్యార్థుల యొక్క నాలెడ్జ్ని పెంపొందించడంలో, విలువల్ని పెంపొందించడంలో సహాయపడతాయని ఆశిస్తున్నాను. Thank you.